సేవాలాల్ మహారాజ్ చూపిన బాట బీజేపీ సిద్ధాంతాలకు ప్రతిరూపమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కొనియాడారు. బంజారా సమాజం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సేవాలాల్ మహారాజ్ జీవితం భారతీయ జనతా పార్టీ నమ్మే సిద్ధాంతాలకు ఎంతో దగ్గరగా ఉందని రామచంద్రరావు పేర్కొన్నారు. విదేశీ శక్తులపై పోరాటంతో పాటు ప్రకృతిని దైవంగా భావించి పర్యావరణ పరిరక్షణకు ఆయన చేసిన కృషి అనిర్వచనీయమని ఆయన కొన్న ఆయన అన్నారు. జగదాంబ మాత ఉప
సేవాలాల్ జయ వారి యొక్క జీవన చరిత్ర మనం చదివితే అది దాదాపు భారతీయ జనతా పార్టీ నమ్ముతున్నటువంటి సిద్ధాంతానికి దగ్గరలో ఉన్నటువంటి వారి ఆలోచన అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఫస్ట్ आपण देदा मामा मामा मामा
ఒకవైపు దేశం కోసము, దేశాన్ని విముక్తి చేయడానికి కోసము ఇతర ఒక శక్తుల ద్వారా విదేశీయులను విముక్తి చేయడానికి వారు చేసినటువంటి ఒక ఆలోచన దేశవ్యాప్తంగా మొత్తం పర్యటన చేసి ఆ పర్యటనతో ఒక ఏదైతే మనం పర్యటన చేసుకుంటూ మన ఒక దేశంలో ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించాలి అనే ఆలోచన కూడా వారే పెట్టడం జరిగింది.
मधुजो दया करताने गडबड न करलेनो. ఫస్ట్ आपण देदा मामा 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 मधुजो.
ఒక దేవతగా భావించేటటువంటి ఒక దేవుడు దేవుడుగా భావించేటటువంటి ఒక సేవాలాల్ గారు ఈరోజు ఒక బంజారా ఒక సమాజానికే కాదు పరిమితమైంది, యావత్ దేశం కూడా ఈరోజు సేవాలాల్ ఒక జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు.
ఫస్ట్ आपण దేదా మామ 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 మధుజో.
సేవాలాల్ని మన పరిరక్షణ చేసే, పరి పర్యావరణ రక్షణ చేసేటటువంటి ఒక దేవుడుగా కూడా భావిస్తున్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
దయా करताने गडबड न करलेनो.
మరి వారు ఉన్నటువంటి సమయంలో విదేశీయుల ఒక మన పైన పరిపాలన ఉన్నప్పుడు ఒకవైపు వారితో పోరాడి ఇంకోవైపు పరిరక్షణ చేస్తూ పర్యావరణాన్ని, అడవుల్ని ఇవన్నీ పరిరక్షణ చేస్తూ జగదాంబ మాత ఒక ఉపాసకుడుగా జగదాంబ మాతని నమ్మి ఈరోజు వారు ఆరాధ దైవమైనటువంటి ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఫస్ట్ आपण దేదా మామ మామ.
సేవాలాల్ జయ వారి యొక్క జీవన చరిత్ర.